అందరికీ నమస్కారం. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. అయ్యా, నేను పెద్దదానిగా ఒక రెండు మాటలు మాట్లాడతాను, ఎవరు ఏమనుకోకండి. ఎందుకంటే అందరూ ఎంతో భక్తి ప్రపత్తులతో, చాలా శ్రద్ధ ఆసక్తితో వినాయకుడిని చాలా బాగా వీధి వీధిని, వాడవాడని, గడప గడపకి కూడా వినాయకుడిని పెట్టి చాలా ఆనంద సందోహ సందర్భాల్లో ఎంతోమంది చాలా బాగా పూజలు చేశారు. నేనే ఇంచుమించు ఒక నూట పది గణేషుల్ని చూసుంటాను, ఇంకా ఎక్కువే చూసుంటాను. కాబట్టి అందరూ చేశారు, ఓకే. మన భరతనాట్యం, మన కూచిపూడి, మన సంస్కృతి సాంప్రదాయం ఎక్కడ పోయిందమ్మా? అయ్యలు, అమ్మలు, చిన్నపిల్లలు, వాళ్ళు వర్ధమాన పిల్లలు, ఇంకా పెరుగుతున్నారు. నేటి పిల్లలు, నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. ఈ పౌరులకి ఏం నేర్పుతున్నారు ఈ చంటి పిల్లలకి? డీజేలు పెట్టి ఓరోరు యోగి నన్ను కొరికేయరా, నన్ను నమిలేయరా, నన్ను పిసికేయరా అని, లేకపోతే నువ్వే ఏడకు పోయినావరో, నన్ను ఎప్పుడు తీసుకుపోతావరో, ఏందో ఇలాంటి పాటలన్నీ వస్తున్నాయి. చెత్త చెత్త చెప్పడానికి కూడా అశ్లీలంగా, ఆ పే వేసుకునే బట్టలు కూడా అశ్లీలమైన బట్టలు వేసుకొని మన సంస్కృతి సాంప్రదాయం మరుగున పడిపోయిందమ్మా. ఒకప్పుడు కాలు శబ్దం రాకూడదని, లంగా శబ్దం రాకూడదని మన పెద్దవాళ్ళు మాకు చెప్పేవారు. లేకపోతే కాళ్ళు మీద రెండు దెబ్బలు కొట్టేవారు, కాళ్ళు ఇంకోసారి శబ్దం వస్తే తంతామని. అలాంటిది మనం ఏం నడుస్తున్నామో, భూమి భూదేవిని తంతు నడుస్తున్నాం. మా పొందిగ్గా అడుగు హంస నడక అనేవారు. హంస నడిస్తే తెలియదు, శబ్దం లేకుండా నడుస్తుంది. అలాంటిది ఆడదంత సున్నితంగా నడవమని ఉంటే ఇప్పుడు దబ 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 భూమి అదిరిపోయినట్టు నడుస్తున్నారు పిల్లలు. కాబట్టి మనం పురోగమిస్తున్నామో తిరోగమిస్తున్నామో కూడా తెలియట్లేదు. అలా అలా అయిపోయింది మన పరిస్థితి. కాబట్టి మీరు భక్తితో గణనాథుని పూజించండి, కానీ ఈ డీజే పాటలు, ఈ దిక్కుమాల వల్గర్ పాటలు, అశ్లీలమైన బట్టలు వేసుకొని గెంతడాలు చేయొద్దు. అదే భజన పెట్టుకోండి, ఏ రామో కృష్ణో, గణేశాయ గణేశాయ, రామాయ రామాయ, కృష్ణాయ కృష్ణాయ, మీ ఇష్టం, వాసుదేవ, ప్రద్యుమ్న, సమస్తం మీకు అమ్మవారు ఎవరైనా కానివ్వండి, భజనలో పెట్టుకోండి, మీకు వచ్చినట్టు పాడండి. ఈ పాటే రాదని ప్రజలు నగుదురని, గాత్రశుద్ధియే కమ్మగలేదని, భయము విడియము బాధ వలదుర మనసార హరి భజన సేయర నోరార నారాయణ అనరా మనసార హరి భజన సేయరా. ఆ ఇలాంటివి చెయ్యండి, భజన చేసుకోండి. రామ కృష్ణ మీకు ఇష్టం వచ్చిన ఎవరి దేవుడిని వాళ్ళు ప్రార్థించుకోండి, ఎవరిని ఎవరు తప్పు పట్టొద్దు. కానీ ఇలాంటి డీజేలు పెట్టి అమ్మాయిల్ని అనవసరంగా నో అందరి నోళ్ళల్లో పడేనివ్వకండి, అబ్బాయిలు కూడా అందరి నోళ్ళల్లో పడకండి. ఈ నరుడి దృష్టికి నల్లరాయి బద్దలాడుతుందని శాస్త్రం ఉందండి. దిక్కుమాల ఈ వీళ్ళంతా ఈ డీజేలు పెట్టి పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి, ఈ సౌండ్లు పొల్యూషన్, చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి, ఆ గుండె దడదడ అదిరి. కాబట్టి పెద్ద సౌండ్లు పెట్టకండి, తగు మాత్రం ఏదైనా. ఏమండి, మితంగా తింటేనే ఆహారం రుచిగా ఉంటుందండి. ఎంత కడుపు పెట్టనంతా కూడా కడుపు ఏదో దొరికిందని తినేస్తే అజీర్తి పట్టుకొని తినదంతా వాంతులు చేసుకోవాల్సి వస్తుంది, అనారోగ్యం పాలైపోతారు. కాబట్టి ఏదైనా అమితంగా ఉంటేనే బాగుంటుంది, మితంగా ఉండాలి. అమితంగా ఉండ సారీ అమితంగా ఉండకూడదు. అమితంగా ఉన్నదనుకోండి వికారంగా ఉంటుంది, మితంగా ఉందనుకోండి సూపర్గా ఉంటుంది. కాబట్టి పెద్దదానిగా చెప్తున్నాను నేను ఇవన్నీ. నిన్న కూడా గణేష్ మండప ఉత్సవం దగ్గరికి వెళ్ళాము, ఖైరతాబాద్. చాలా అందంగా స్వామి ఉన్నాడు. చాలా అరవై తొమ్మిది అడుగులు స్వామిని చూసాం. పోలీస్ బందోబస్తు చాలా బాగుంది. వాళ్ళంతా మమ్మల్ని దగ్గరుండి తీసుకెళ్ళి మా చేత పాడించారు, మేము పాడాము, నేను నా కూతురు కలిసి. కాబట్టి మీరందరూ ఈ పెద్ద ఈ పెద్ద ఆవిడ చెప్పింది కదా, ఇది నిజమే కదా అని మీరు ఆలోచించి ఇక మీదట గణేష్ మండపాలు పెట్టేటప్పుడు అదే దే దేవీలు కూడా వస్తున్నాయి, ఆ దేవీల దగ్గర కూడా ఇలాంటి పిచ్చి పిచ్చివి చేయకండి. భక్తితో ప్ర భక్తి శ్రద్ధలతో పాడుకోండి, భజన చేసుకోండి, పట్టు లంగాలు వేసుకోండి, అమ్మాయిలు పట్టు చీరలు కట్టుకోండి, లేదా మనకున్న చీర కట్టుకోండి. పట్టు చీరలు ఇప్పుడు ఎక్కడ ఉండి తెమ్మంటావమ్మ అంటే నేనేం చెప్పలేను. మనకున్న దాంట్లో సాంప్రదాయబద్ధంగా బట్టలు వేసుకుని శుభ్రంగా ఆ తల్లిని ఇంకా వస్తున్న దసరా ఉత్సవాల్లో, బతుకమ్మ ఉత్సవాలు, బతుకమ్మలో చూడండి ఎంత చక్క బంతి పూలన్నీ అమర్చి మీరంతా తలనిండా పూలు పెట్టుకుని అంత అందంగా ఆడతారు. అలాగా ఆడండి, అవి తప్పు కాదుగా. అది మన సాంప్రదాయాన్ని మరి కొంచెం ఇనుమడించడం చే చేస్తుంది. అంతేగాని డీజేలు పెట్టి ఇలా ఎలా కొట్టుకొని ఎలా ఎలా కొట్టుకొని ఏవో దిక్కుమాలిన పాటలు పాడుకొని అవి సినిమాలో డబ్బులు రావాలని పెడతారండి. అది లేకపోతే ఆవిడ సినిమా చూడడాన్ని. అంతేగాని అది అవసరము కాదు. అశ్లీలమైన పదాలు, అశ్లీలమైన భాష, అబ్బాబ్బాబ్బా వినలేక చస్తున్నామండి. కొంతమంది నాలాంటి వాళ్ళు ఉన్నారు బాధపడేవాళ్ళు, కొంతమందికి అదే ఆనందం. కానీ మనం మన సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోవద్దండి. రేపు గ్రహణం వస్తుంది, ఎంతమంది స్నానం చేస్తారు, ఎంతమంది ఏం చేయకపోతే ఏమవుతుంది అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎంతమంది దర్భగడ్డి వేస్తారో, అవి వేయకపోతే ఏమవుతుంది చూద్దాంలే అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి వితండవాదన చేయకుండా మన సనాతన ధర్మంలో ఎలా ఉన్నాయో అలా మనం పాటిస్తే కొంతలో కొంతనే బాగుపడతామని నా తాలూకా ఆకాంక్ష. మీ అందరూ నా మాటలు మన్నిస్తారని, మీ అందరూ ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందంతో ఉండాలని, మీ పిల్లలందరూ విద్యాబుద్ధులు బాగా రావాలని గణనాథుని ప్రార్థిస్తూ, మీ ఇంట్లో సుఖ సంపదలు ఉండాలని కోరుకుంటూ విజయలక్ష్మి రామదాస్. ధన్యవాదములు. నమస్సుమాంజలి.